Three XPER ఇన్నోవెంచర్ లిమిటెడ్ Dammu biofuels private limited ధాన్యం ఆధారిత ఆధునిక డిస్టిలరీ ప్లాంట్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వర్చువల్గా శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం చేశారు. రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మంగళవారం ఉదయం ముప్పైవ భాగస్వామ్య సదస్సు సందర్భంగా త్రీ ఎక్స్పర్ ఇన్నోవెంచర్ లిమిటెడ్ ప్రారంభోత్సవం, దమ్ము బయోఫ్యూయల్స్ ప్రైవేట్ లిమిటెడ్ ధాన్యం ఆధారిత ఆధునిక డిస్టిలరీ ప్లాంట్ వర్చువల్గా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన కార్యక్రమానికి తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పాల్చూరు గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీతో కలిసి రాష్ట్ర జల వనరుల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు హాజరయ్యారు. ఈ కార్యక్రమాలు రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి సృష్టి మరియు ఆర్థిక పురోగతికి కొత్త దిశను చూపనున్నాయని తెలిపారు. పెళ్లకూరు మండలం పాలచూరు గ్రామంలోని ప్లాట్ నంబర్లు యాభై మూడు, యాభై నాలుగు మరియు యాభై ఐదు వద్ద నూట ముప్పై ఏడు కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేసిన త్రీ ఎక్స్పర్ ఇన్నోవెంచర్ లిమిటెడ్ ఆధునిక ఫార్మా సిడిఎంఓ సౌకర్యాన్ని వర్చువల్గా ప్రారంభించారు. ఈ సంస్థ దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లకు నాణ్యమైన ఔషధ ఆవిష్కరణ, తయారీ మరియు ఉత్పత్తి అభివృద్ధి సేవలను అందిస్తుందని తెలిపారు. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు నూట డెబ్బై ఐదు మందికి పైగా ప్రత్యక్ష ఉపాధి లభించగా రవాణా, హోటల్స్, లాజిస్టిక్స్ వంటి రంగాలలో పరోక్షంగా మరెన్నో ఉపాధి అవకాశాలు కలుగుతాయని తెలిపారు. ఇది ప్రాంతీయ పారిశ్రామిక వృద్ధికి, ఆర్థికాభివృద్ధికి దోహదం చేయనుందని తెలిపారు. పెళ్లకూరు మండలం పాల్చూరు గ్రామంలోని సర్వే నెంబర్లు ఆరు, తొమ్మిది మరియు నాలుగు వందల పదహారు వద్ద సుమారు రెండు వందల నలభై ఐదు కోట్ల వ్యయంతో నిర్మించబడనున్న దమ్ము బయోఫ్యూయల్ ప్రైవేట్ లిమిటెడ్ ధాన్యం ఆధారిత ఆధునిక డిస్టిలరీ ప్లాంట్కు శంకుస్థాపన జరిగింది. ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపు నూట నలభై ఐదు మందికి ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఉపాధి లభించనుందని తెలిపారు. గ్రామీణాభివృద్ధి, పరిశుభ్రమైన శక్తి ఉత్పత్తి దిశగా ఇది ఒక మైలురాయిగా నిలుస్తుందని తెలిపారు. భారతదేశ జీవన ఇంధన మిషన్కు ఇది కీలక మద్దతు అందిస్తుందని తెలిపారు. పర్యావరణ పరిరక్షణ, ఇంధన సౌలభ్యం దిశగా ఒక కీలక అడుగు ముందుకు వేసినట్టు అవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట మాజీ M L A Nelavala Subrahmanyam Yadav, corporation chairman Narasimha Yadav, Besta corporation chairman Bommana Sridhar, Sullurpeta R D O Kiranmayi, జిల్లా పరిశ్రమల శాఖ general manager Chandrasekhar, three XPER vice president Gopikumar, Dammu biofuel private limited సభ్యులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషమైన రోజు. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ ని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో మేనకూరు సెజ్ పెళ్లకూరు మండలంలో ఇక్కడ పాల్చూరు, అలాగే సిరిసినంపేటలో కూడా మనము ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ ని ఇనాగ్రేట్ ఇనాగ్రేషన్ కి ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
దీనివల్ల మనకు కంపెనీలు అభివృద్ధి అవుతాయి. కంపెనీలు ఇక్కడికి రావడం వల్ల మనకు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. మన నియోజకవర్గం అభివృద్ధి జరగడానికి ఎంతో తోడ్పడుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి అభివృద్ధి వైపు ముందుకు అడుగులేస్తూ వెళ్తుంది. దీంట్లో భాగంగా మనం చూస్తుంటాం, మన ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్ లో కూడా మనకు చెప్తూ ఉంటారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అని. సో ఇలా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ని ముఖ్యంగా మన నియోజకవర్గంలో పదిహేను వందల అరవై వరకు కూడా మనకు ఎంఎస్ఎంఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అలాగే ఇరవై మూడు వరకు కూడా మనకు లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. దీంట్లో మనము మన నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల వరకు కూడా మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా కంపెనీలు చాలా వరకు మన నియోజకవర్గానికి రావడానికి ముందుగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ రేణిగుంట ఎయిర్పోర్ట్ కూడా సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది, ఇటు చెన్నై ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది. అలాగే మన నియోజకవర్గంలో ఈ కంపెనీస్ డెవలప్ అవడానికి కూడా ఈవెన్ నన్ను కూడా చాలా వరకు కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అప్రోచ్ అవడం జరుగుతుంది. దీనివల్ల మన నియోజకవర్గం ఇంకా కూడా డెవలప్ అవుతూ అటు ఫినాన్షియల్ గా డెవలప్ అవుతూ అలాగే మన కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ రావడానికి అవకాశం దొరుకుతుంది. ఇలా మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి ఈ పదిహేడు నెలల్లోనే ఎన్నో కంపెనీస్ మన రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు మీరందరూ చూస్తుంటారు, ఎప్పుడు కూడా ఆయన కష్టజీవి, ఎప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తీసుకురావాలని ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు.
ఈరోజు మీ అందరికీ తెలుసు, ఏదైనా ఒక ప్రాంతం కానీ, ఒక రాష్ట్రం కానీ, ఒక దేశం కానీ అభివృద్ధి చెందాలి అని అంటే ముఖ్యంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఉన్నటువంటి విషయం. ఆ రకంగా మరి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఎందుకంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన వల్ల కంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలన వల్ల ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రాష్ట్రంలో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలి అని అంటే నిరుద్యోగ ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించాలంటే అటువంటి అవకాశాలు పారిశ్రామిక ద్వారానే వస్తాయనేటువంటి ఆలోచనతో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దశ దిశ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్గ నిర్దేశం చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలల కాలంలోనే మీరందరూ కూడా చూస్తారు, దగ్గర దగ్గర పదకొండు లక్షల కోట్ల ఏదైతే ఇవాళ పెట్టుబడుల నిమిత్తం ఈ రాష్ట్రానికి తీసుకురావడం ద్వారా దగ్గర దగ్గర తొమ్మిది లక్షల యాభై వేల మంది వరకు కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు పొందేటువంటి అవకాశం ఈరోజు రాష్ట్రంలో కలుగుతూ ఉంది. అంటే ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే కల్పన చేస్తామని చెప్పామో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా మొదటి సంవత్సరంలోనే ఈ కూటమి ప్రభుత్వం అడుగులేస్తుందనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ ద్వారా గుర్తు చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మీ అందరికీ తెలుసు, సిబిఎన్ అంటే ఒక బ్రాండ్, ఆయన అంటే ఒక విశ్వాసం, ఆయన అంటే ఒక గౌరవం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా. అందుకే ఈరోజు ఆయన ఏ పారిశ్రామికవేత్తనైనా ఏ పెట్టుబడిదారుడనైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని అంటే అందరూ కూడా ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో నమ్మకంతో సుముఖంగా ముందుకు వస్తూ ఉన్న వల్లే ఈరోజు పదకొండు లక్షల కోట్ల పెట్టుబడి విత్ ఇన్ వన్ ఇయర్ లో. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం ఒక్కటే నిర్ణయం తీసుకుంది, ఖచ్చితంగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటే ప్రతి ఇంటికి కూడా ఒక పారిశ్రామికవేత్త ఉండాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయాన్ని. అందుకే మనం గతంలో చూసాం చంద్రబాబు నాయుడు గారు is of doing business, కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి దీన్ని మార్చడంతో ఇవాళ పెద్ద ఎత్తున పెట్టుబడులు, అందులో ముఖ్యంగా చూస్తాం ఏదైతే పాలసీలు కూడా A P industrial policy, food processing policy, M S M E policy, A P private industrial park policy, ఇవన్నీ తీసుకురావడం ద్వారా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించడానికి మార్గం మరి సుగమమైనటువంటి పరిస్థితి. అంతేకాదు ఇవాళ ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంతా కూడా ఏదో ఒక ప్రాంతంలో కేంద్రీకృతం కాకూడదు అనేటువంటి ఆలోచనతో అభివృద్ధి వికేంద్రీకరణ, ఇదే ఈ ప్రభుత్వం లక్ష్యం.